Praise the Lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని పైన ఆధారపడటము, డిపెండెన్సీ ఆన్ గాడ్, ఇది ఎలా ఉండాలి అంటే, అసలు నాతో ఏమీ అవ్వదు, ఎవ్రీథింగ్ ఏదైనా సరే నీ ద్వారానే అవుతుంది అనేంతగా మన డిపెండెన్సీ ఆన్ గాడ్ ఉండాలి. దేవుని పైన మన ఆధారపడటము ఇలా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక ట్రీ తీసుకుందాం, ఒక చెట్టు, దాని యొక్క బ్రాంచ్, కొమ్మ. సో బ్రాంచ్ అనేది మనం చూస్తాం బయట. సో బ్రాంచ్కి పండ్లు పండ్లు వస్తాయి కదా, ఫలాలు. సో ఆ పళ్ళు, ఆ ఫ్రూట్స్ తనంతటా తాను బ్రాంచ్ ప్రొడ్యూస్ చేయలేదు, తనంతట తాను బ్రాంచ్ ఉత్పత్తి చేయలేదు. చెట్టుతో అంటు కట్టుకొని ఉన్నప్పుడే ఆ బ్రాంచ్కి ఫ్రూట్స్ వస్తాయి, ఫలాలు వస్తాయి. అట్లా కాకుండా మనము మానవులము ఆరోగెంట్గా, అహంకారంగా, ప్రౌడ్గా ఏం చేస్తాము? దేవుని పైన ఆధారపడటానికి ఇష్టపడం. దేవుని పైన ఖచ్చితమైన ఆధారపడటము మనకు ఉండాలి. ఎలా అయితే ఎలా అయితే బ్రాంచ్ తనంతట తానే మరి ఆ ఫ్రూట్స్ని, ఆ ఫలాలని, ఆ పళ్ళను ప్రొడ్యూస్ చేయలేదో, నేను కూడా నీ పైన ఆధారపడకపోతే దేవా ఏమి చేయలేను అనే అంత ఫెయిత్ ఉండాలి. Faith is equal to dependency on God. విశ్వాసము అనేది దేవుని పైన ఆధారపడటమే విశ్వాసం యొక్క అర్థం. ఎప్పుడైతే మనం ఇలా చేస్తామో అప్పుడు మనలో ప్రేమ పుడుతుంది, మనలో దేవుని ప్రేమ రెట్టింపు అవుతుంది. అప్పుడు ఆ ప్రేమ ఉత్పన్నమైనప్పుడు, ఆ ప్రేమ స్టార్ట్ అయినప్పుడు ఏం చేస్తాము? మనము మన పొరుగువాడిని బాగా ప్రేమిస్తాం. ఫర్ ఎగ్జాంపుల్, పొరుగువాడు అనే దగ్గర కుటుంబాన్ని తీసుకుందాం. సో కుటుంబంలో నువ్వు నీ భార్యను ప్రేమించట్లేదన్నా, నీ లేదా భార్య భర్తను ప్రేమించట్లేదు అంటే అల్టిమేట్గా యేసయ్య ఇచ్చినటువంటి రెండు లాస్ ఉన్నాయి కదా, రెండు నియమాలు, రెండు ఆజ్ఞలు ఇచ్చాడు దేవుడు యేసయ్య. ఏంటి? నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ శక్తితో నీ తండ్రి అయిన దేవుణ్ణి ప్రేమించుము. రెండవది రెండవది కూడా అలాంటిదే, నీ పొరుగువాణ్ణి ప్రేమించు అని అన్నాడు. సో నీ పొరుగువాణ్ణి ప్రేమించాలి అంటే అంటిల్ అండ్ అన్లెస్ ఫస్ట్ వన్ని మనం ఏం చేయాలి?
కంప్లీట్ చేయాలి. ఫస్ట్ వన్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఒక బిల్డింగ్ ఉందనుకోండి, ఒక two storey three storey. So ఏం చేస్తాము? సెకండ్ ఫ్లోర్ వెళ్ళాలి అంటే డైరెక్ట్ సెకండ్ ఫ్లోర్ ఎలా వెళ్తాం? Until and unless first floor మనము అటెండ్ చేయండి. అలాగే ఫస్ట్ ఉన్నటువంటి లా, దేవుణ్ణి పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో మనం ప్రేమించాలి. అలా ప్రేమించట్లేదు కాబట్టే నీ విశ్వాసము is equal to dependency on God, దేవుని పైన ఆధారపడటము లేదు కాబట్టే నీ భార్యని నీ భర్తని నువ్వు ప్రేమించలేకపోతున్నావు. సో ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెలుసుకుందాం, మనలో ప్రేమ పుట్టట్లేదు అని అంటే you are not loving God, దేవుణ్ణి ప్రేమించట్లేదు అని. సో దేవుణ్ణి అపారంగా ప్రేమిద్దాం. కంప్లీట్ డిపెండెన్సీ ఆయన పైన అయినప్పుడు ఖచ్చితంగా నువ్వు ఆయనను ప్రేమిస్తావు. ఎందుకంటే యేసయ్య మరి ఏమన్నాడు యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో, నేను నా ఇష్టాన్ని నెరవేర్చుకొనుటకు రాలేదు, కానీ నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికే నేను వచ్చాను. సో ఇలాంటి డిపెండెన్సీ, నా వే ఇది, కానీ దేవా నీవే ఏంటో నాకు చూపించు. ఈ విధంగా దేవుడి పైన మనము డిపెండ్ అయినప్పుడు నీలో విశ్వాసం పెరుగుతుంది, దేవుణ్ణి ప్రేమించగలుగుతావు. దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఖచ్చితంగా నీ పొరుగువాణ్ణి ప్రేమిస్తావు. God bless you.